బోర్గడ్ కొండ గుహలో శ్రీ కాశీనాథ్ పొందిన ఆధ్యాత్మిక స్థితిని గూర్చిన వివరం పది మందికి తెలిసింది. ఎందుకు పనికి మాలిన వాడని, జులాయని తన బంధువర్గాలలో కాశీనాథ్కున్న ముద్ర క్రమంగా చెరిగిపోయి దాని స్థానే సంఘంలో గౌరవం పెరిగింది. అంతేకాక ఆ సంఘటన కాశీనాథ్లో కూడా ఎంతో ఆత్మవిశ్వాసాన్ని కలిగించింది. శ్రీ కాశీనాథ్ బోర్గడ్ గుహ నుండి స్వగృహానికి తిరిగి వచ్చిన పద్దెనిమిది రోజులకు, అంటే ఎనిమిది డాష్ ఎనిమిది డాష్ పద్దెనిమిది వందల తొంభైన కాశీనాథ్ తండ్రి గారు దివంగతులైనారు. తన తాతగారైన గోపాలశాస్త్రి గారు కూడా పక్షవాతంతో మంచాన పడ్డారు. పక్షవాతంతో తీసుకుంటున్న తన తాతగారిని కనిపెట్టుకుని ఉండి సేవ చేస్తూ వేళకు మందులు ఇవ్వడం మొదలైన బాధ్యతలన్నీ కాశీనాథ్ వహించాడు. తన తాతగారి వైద్యం నిమిత్తం ఆయుర్వేద వైద్యులు చెప్పిన విధంగా మందులు కొని తేవడం, మందులు నూరడం మొదలైన పనులు చేస్తూ ఉండడం వలన కాశీనాథ్కు ఆయుర్వేద వైద్యంతో పరిచయం కలిగి ఆ వైద్యం నేర్చుకోవాలనే అభిలాష కూడా కలిగింది. ఆ మరుసటి సంవత్సరం అంటే పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో శ్రీ గోపాల శాస్త్రి గారు మరణించారు. అప్పటికే కుటుంబం ఆర్థికంగా బాగా చితికిపోయి పూర్తిగా అప్పుల్లో మునిగి ఉంది. ఆ తరువాత సుమారు ఒక్క సంవత్సరం పాటు కేవలం లోకమాన్య శ్రీ బాలగంగాధర్ తిలక్ అందజేసిన భృతి మీద ఆధారపడి కుటుంబం గడిచింది. ఆ కాలంలోనే కాశీనాథ్ రెండవ భార్య కూడా గతించింది. ఈలోగా కాశీనాథ్ అన్నగారైన బాలకృష్ణ శాస్త్రి ఎంతో కష్టపడి కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు. కాశీనాథ్ కూడా ఆయుర్వేదం నేర్చుకొని వైద్య వృత్తి చేద్దామనే ఉద్దేశంతో సాంగ్లీ వెళ్ళి అక్కడ ఎలాగో కష్టపడి తనను తాను పోషించుకుంటూ శ్రీ వెంకటరమణాచార్య అనే ప్రసిద్ధ ఆయుర్వేద వైద్యుని వద్ద శిష్యుడిగా చేరి ఆయుర్వేదము, సంస్కృతము నేర్చుకోసాగాడు. మొదట జలగాంలో వైద్య వృత్తి ప్రారంభించాడు కాశీనాథ్.
ఆ తరువాత పద్దెనిమిది వందల తొంభై ఆరులో ప్రఖ్యాత న్యాయవాది, స్టేట్ కౌన్సిల్ సభ్యుడైన శ్రీ జిఎస్ కాపార్డే సహాయంతో అమరావతిలో వైద్య వృత్తి చేపట్టాడు. స్వతంత్రంగా ఒక వైద్యశాల ప్రారంభించి సొంతంగా కొన్ని మందులు తయారు చేయడమే గాక భేషజరత్నమాల అనే వైద్య విషయక మరాఠీ మాసపత్రికను కూడా ప్రచురించసాగాడు. అమరావతిలో స్థిరపడడానికి ముందే కాశీనాథ్కు మూడో వివాహం జరిగింది. ఆదిలోనే హంసపాదన్నట్లు కాశీనాథ్కు పద్దెనిమిది వందల తొంభై ఆరులోనే ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. జలగాంలోని ఒక దేవాలయంలో ఎవరో ఇచ్చిన ప్రసాదాన్ని తన చేతుల మీదుగా అక్కడున్న భక్తులకు పంచాడు కాశీనాథ్. ఆ ప్రసాదంలో పొరపాటున ఏదో విషపదార్థం కలిసి ఉండడంతో అది తిన్నవారందరూ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వారిలో కొందరు మరణించారు కూడా. ఈ దుర్ఘటనలో కాశీనాథ్ దోషమేమీ లేకపోయినా దానికి నిమిత్తమాత్రుడయ్యాడు కనుక ప్రభుత్వం ఆ కేసు విచారించి కాశీనాథ్కు నాలుగు నెలల సాధారణ జైలు శిక్ష విధించింది. మామూలుగా అయితే వృత్తిపరంగా కాశీనాథ్కు అది పెద్ద దెబ్బ. కానీ చిత్రమేమంటే ఆ తరువాతే కాశీనాథ్ను భాగ్యదేవత వరించింది. క్రమంగా ఆ తర్వాత పదేళ్లలో వైద్య వృత్తిలో బాగా పుంజుకొని అమరావతి, నాగపూర్లలో గొప్ప వైద్యునిగా ప్రసిద్ధి పొందాడు. సంతానం లేదన్న ఒక్క కొరత తప్ప అనుకూలవతి అయిన భార్య, డబ్బు, పేరు ప్రతిష్టలతో కాశీనాథ్ జీవితం సంతోషంగానే దొర్లిపోసాగింది. కాశీనాథ్కు తన మూడవ భార్య వల్ల ఒక బిడ్డ కలిగినా ఆ బిడ్డ పుట్టిన నెల రోజులలోనే మరణించింది. శ్రీ కాశీనాథ్ జీవితం అలాగే కొనసాగి ఉంటే డాక్టర్ కాశీనాథ్గానే ఆయన జీవితం అంతమై ఉండేది. కాశీనాథ్ తన సద్గురు మహిమా విశేషం వల్ల upasani baba మహారాజుగా ప్రకటమై ఉండేవాడే కాదు. ఏదో సాహసం చేయకుండా సాఫీగా జీవితం గడపడం కాశీనాథ్ ప్రవృత్తికే విరుద్ధం. ఆ రోజుల్లోనే గ్వాలియర్ సమీపాన గల కొన్ని ఎస్టేట్లు అతి చౌకగా అమ్మకానికి ఉన్నాయనే వార్త కాశీనాథ్లో దురాశను రేకెత్తించింది. ముందుగా సుమారు ఆరు వందల రూపాయలు చెల్లించి దాదాపు రెండు వేల ఎకరాల ఎస్టేటుకు జమీందారయ్యే అవకాశాన్ని జార విడుచుదల్ విడుచుకోదలుచుకోలేదు. ముందు వెనుక ఆలోచించకుండా వైద్యుడుగా తాను ఆదా చేసిన పైకం వెచ్చించి ఒక ఎస్టేటు కొనుగోలు చేసి వైద్య వృత్తిని మానుకొని ఆ ఎస్టేటుకు నివాసం మార్చాడు. కానీ ఆ ఎస్టేటు వ్యవహారంలో దిగాక గాని కాశీనాథ్కు దానిలో ఉండే సాధక బాధకాలు తెలిసి రాలేదు. క్రొత్త ప్రదేశం కావడం, ఎస్టేట్ అద్దెలు సరిగా వసూలు కాకపోవడం, అంతకు మునుపున్న మల్ గుజార్లతో వైరం, కోర్టు వ్యాజ్యాలు మొదలైన ఎన్నో సమస్యల వల్ల ప్రభుత్వానికి తక్కిన వాయిదాలు చెల్లించలేక ఉన్నది కూడా పూర్తిగా తుడిచిపెట్టుకొని పోగా ఆ ఎస్టేటు భూతాన్ని వదిలించుకొని రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ అమరావతి చేరాడు. వైద్య వృత్తి ఒకసారి మానివేస్తే మళ్ళీ పుంజుకోవటం కష్టం. కాశీనాథ్ విషయంలోనూ అదే అయింది. అదీగాక ఎస్టేట్ గొడవలు, సమస్యల వల్ల కాశీనాథ్ ఆరోగ్యం కూడా దెబ్బతిన్నది. పోను పోను తన రాబడి పూర్తిగా సన్నగిల్లడంతో వైద్య వృత్తి పూర్తిగా మానివేశాడు. మనశ్శాంతి కోసం పంతొమ్మిది వందల పది ఏప్రిల్ పదవ తేదీన సతీ సమేతంగా పుణ్యక్షేత్రాలు దర్శించేందుకు బయలుదేరాడు. ఈ మధ్యకాలంలో మామూలుగా చేసే పూజ, పుణ్యచరణ మొదలైనవి తప్ప చెప్పుకోదగ్గ ఆధ్యాత్మిక అనుభూతులు పొందలేదు. ఏ సాధనలో కాశీనాథ్ చెయ్యలేదు. కాశీనాథ్ దంపతులు తీర్థయాత్రలు చేస్తూ నర్మదా నదీ తీరాన అడవి మధ్యలో ఉన్న ఒక చిన్న కొండపై నిర్మించబడ్డ సోమనాథ గౌరీ శంకరాలయాన్ని దర్శించారు. కాశీనాథ్కు అక్కడి ప్రశాంతత సాధనకెంతో అనుకూలంగా తోచింది. ఆలయం లోపల అక్కడి ఓంకారలింగం ప్రక్కన నిశ్చింతగా కూర్చొని ఎంతో కాలం క్రితం మానివేసిన ప్రాణాయామం అభ్యసించడం మొదలుపెట్టాడు.
బోర్గడ్ కొండల్లో కలిగిన దివ్యానుభవం తరువాత ఎంతో కాలం గడిచినప్పటికీ శ్రద్ధగా యోగాభ్యాసం ప్రారంభించేసరికి పాత సంస్కారం మేల్కొని కాశీనాథ్ శ్వాస కేవలం కుంభకంలో నిలిచిపోయి మనస్సు సమాధి స్థితిలో లయమైంది. కాసేపటికి కాశీనాథ్ భార్య యథాలాపంగా తన భర్త వైపు చూచింది. ఉచ్ఛ్వాస నిశ్వాస లేకుండా అచేతనంగా పడి ఉన్న భర్తను గమనించి భయభ్రాంతురాలైంది. ఆందోళనతో వెంటనే ఏం చేయడానికి పాలుపోక ప్రక్కన ఉన్న నీటిని కాశీనాథ్ ముఖంపై చిలకరించి బలంగా కుదిపి లేపింది. ఆ చర్యతో కాశీనాథ్కు హఠాత్తుగా ఒక్కసారి బాహ్యస్మృతి కలిగింది. సమాధి స్థితి నుండి మనస్సులో సంకల్పము, శ్వాస ప్రక్రియ నెమ్మదిగా మొదలై సాధారణ స్థితికి రావాలి. కానీ ఈ హఠాత్ పరిమాణం వల్ల బాహ్య స్మృతి ఒక్కసారిగా కలిగింది. కానీ అంత వేగంగా శ్వాస ప్రక్రియ పుంజుకోలేదు. కాశీనాథ్ ఉక్కిరి బిక్కిరై బలవంతంగా శ్వాస తీసుకోవడానికి ప్రయత్నించడంలో శ్వాస ప్రక్రియకు సంబంధించిన కొన్ని కండరాలు, నాడీ మండలం అదుపు కోల్పోయాయి. చాలా సహజంగా అప్రయత్నంగా జరగవలసిన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పూనికతో ప్రయత్నిస్తే గాని జరగని పరిస్థితి కలిగింది. శ్వాస తీసుకుంటుంటే గురక వంటి శబ్దం రాసాగింది. కాశీనాథ్ దంపతులు నాగపూర్ తిరిగి వెళ్ళారు. కానీ శ్వాస సమస్య మాత్రం తీరలేదు. బలవంతంగా గాని శ్వాస ఆడకపోవడంతో నిద్రపోతే ఒకవేళ నిద్రలో శ్వాస ఆగి మరణిస్తానేమోననే తీవ్ర భయం శ్రీ కాశీనాథుకు పట్టుకుంది. దాంతో నిద్ర కూడా పట్టేది కాదు. అంతేకాదు, ఘన పదార్థాలు ఏమైనా నమిలి మింగాలన్నా మల విసర్జన చెయ్యాలన్నా కష్టమయ్యేది. ఆ స్థితి ఎంత దుర్భరమో ఎవరైనా ఊహించవచ్చు. తన ఆరోగ్యమే అంత ప్రమాదకరంగా ఉన్నప్పుడు ఇక కాశీనాథ్ ఇతరులకేమి వైద్యం చెయ్యగలడు?
అందువల్ల వైద్య వృత్తిని ప్రక్కన పెట్టి తన ఆరోగ్యం బాగు కోసం ఎందరో ప్రముఖ వైద్యులను సంప్రదించాడు. కానీ వారెవరికీ కాశీనాథ్ వ్యాధి తత్వం, చికిత్స బోధపడలేదు. అది వైద్య చికిత్సకు లొంగే సాధారణ వ్యాధి కాదని, ప్రాణాయామాభ్యాసంలో వచ్చిన ఆ రుగ్మతకు హఠయోగంలో నిష్ణాతులైన యోగులే నివారణ మార్గం చూపగలరని తేల్చి చెప్పారు. అలా ప్రముఖ వైద్యులే తమ నిస్సహాయత ప్రకటించడంతో కాశీనాథ్ ఇక తన ఆరోగ్యం మెరుగవడం కల్లా అని భావించాడు. ఏ క్షణాన్నైనా మరణం తథ్యమని తలచి ఆఖరి క్షణాల్లోనైనా తను బంధుమిత్రుల మధ్య గడపాలని స్వగ్రామమైన ధూలియా చేరాడు. వైద్యం మీద ఆశ చావక ఎన్నో రకాల మందులు వాడాడు. కాశీనాథ్ రుగ్మత పూర్వజన్మ కర్మఫలమనే విశ్వాసంతో తన మాంగళ్య బలం కోసం కాశీనాథ్ భార్య ఔదంబర వృక్షం చుట్టూ లక్షా ఇరవై ఐదు వేల ప్రదక్షిణలు చేసింది. కానీ కాశీనాథ్ పరిస్థితి ఏ మాత్రం మెరుగవలేదు. అలా సుమారు ఒక ఏడాది గడిచాక గాని ఎవరైనా గొప్ప యోగులను దర్శించి నివారణోపాయం తెలుసుకోవాలనే సలహా గట్టిగా కాశీనాథ్ మనసుకెక్కలేదు. కానీ అటువంటి ఉత్తమ యోగులు ఎక్కడున్నారని నేరుగా వెళ్ళడం? అందుకని ఇద్దరు కుర్రవాళ్లను తనకు సహాయంగా తీసుకొని పంతొమ్మిది వందల పదకొండు ఏప్రిల్లో యోగుల కోసం అన్వేషిస్తూ ప్రయాణ ప్రయాణమయ్యాడు. ఒకటి రెండు రోజుల తర్వాత ఆ యువకులను కూడా వెనక్కి పంపివేసి ఒక్కడే తన జీవన్మరణ సమస్యను పరిష్కరించగల సద్గురుమూర్తి కోసం అన్వేషణ ప్రారంభించాడు. తన రుగ్మతను నివారించగల యోగ సిద్ధుని కోసం అన్వేషిస్తున్న ఉపాసనీకి అహ్మద్ నగర్ సమీపాన గల రాహూరి అనే ఊరిలో కులకర్ణి అనే గొప్ప యోగి ఉన్నాడని తెలిసింది. వెంటనే రాహూరి వెళ్ళి ఆ యోగి పుంగవుణ్ణి దర్శించి తన బాధ వెళ్ళబోసుకున్నాడు. ఆ మహాత్ముడు కాశీనాథ్ అస్వత అస్వస్థతకు చికిత్స సూచించడానికి బదులు కాశీనాథ్ చాలా గొప్ప యోగ స్థితిలో ఉన్నాడని, అతడి సుష్మనాడి ఎటువంటి ప్రయత్నం లేకనే మేల్కొన్నదని, ఆ స్థితి చాలా అరుదైనదని వివరించాడు. అంతటి ఉన్నత స్థి అంతటి ఉన్నత స్థితి నందిన కాశీనాథును ముందుకు నడిపించగల సమర్థుడు షిరిడీలో ఉన్న ఔలియా సాయిబాబాయేనని వెంటనే బాబాను దర్శించమని సలహా ఇచ్చాడు. కానీ ఔలియా సాయి అన్న మాటలు విన్న ఉపాసనకి సద్బ్రాహ్మణుడైన తాను ఒక మహమ్మదీయుణ్ణి ఆశ్రయించడానికి మనస్కరించలేదు. శ్రీ సాయిబాబా అన్ని కులమతాల అన్ని కులమత భేదాలకు అతీతుడని ఆ యోగి ఎంత నచ్చజెప్ప చూచినా కాశీనాథ్ తన జాత్య అహంకారాన్ని వదలలేకపోయాడు. కులాభిజాత్యం ఎంతటి వారి వివేకాన్నైనా ఇట్టే మాయం చేయగలదనడానికి ఇదో దృష్టాంతం. ఒకసారి రాహూరి దారమ్మట పోతుండగా కాశీనాథుకు ఒక వృద్ధుడు ఎదురుపడి తనకై తానే కాశీనాథ్ సమస్యను గూర్చి అడిగి, ఇదేమంత పెద్ద సమస్య కాదు, ఇది వాత ప్రకోపం, నీవు భరించగలిగినంత వేడిగా వేడి నీళ్లు త్రాగుతుండు, నీ ఆరోగ్యం చక్కబడుతుంది, చల్లని నీరు మాత్రం ముట్టుకోవద్దు అని చెప్పి వెళ్ళిపోయాడు. దారమ్మటిపోయే దానయ్య ఉచిత సలహాలను ఎవరు మాత్రం లెక్కిస్తారు? లెక్క చేస్తారా? కాశీనాథ్ కూడా ఆ వృద్ధుని అయాచిత సలహాను పెడచెవిన పెట్టి మోరేగాం అనే ఊళ్ళో పాఠక్ అనే ఒక హిందూ యోగి ఉన్నాడని తెలిసి ఆయన దర్శనం కోసం బయలుదేరాడు. దారిలో జజూరి అనే ఊరి దగ్గరకు రాగానే కాశీనాథుకు హఠాత్తుగా తన జీవితంపై ఆరోగ్యంపై విరక్తి కలిగి అక్కడే దారి ప్రక్కన ఒక జిల్లేడు పొదలో కూర్చొని ధ్యానస్థుడయ్యాడు. ఆకలి వేసినప్పుడు ఆ జిల్లేడు పండు కోసుకొని తినేవాడు. అలా ఏడు రోజులు కూర్చున్నాడు. ఎనిమిదో రోజు విపరీతంగా దాహం వేసి నీటి కోసం ప్రక్కనే పారుతున్న ఒక వాగు దగ్గరకు పోయాడు. ఆ వాగులోని చల్లని నీటిని దోసిట్లోకి తీసుకోబోతుండగా కాశీనాథ్కు అంతకు మునుపు రాహూరిలో కనపడ్డ వృద్ధుని హెచ్చరిక స్ఫురణకు వచ్చింది. మనస్సులో ఆ వృద్ధుని గురించి ఆలోచన రావడమేమిటి? విచిత్రంగా ఆ వృద్ధుడు అతనికి పోతూ కనిపించాడు. కాశీనాథును చూచి ఆ వృద్ధుడు కోపంగా, వేడి నీళ్లు తప్పిస్తే తన్నీళ్లు త్రాగవద్దని చెప్పాను కదా, పో పోయి ప్రక్క గ్రామంలో ఎవరినైనా వేడి నీళ్ళు వేడి నీళ్లు అడిగి త్రాగు అని తీవ్రంగా మందలించాడు. కాశీనాథ్ నివ్వెరపోయి చూస్తుండగానే అదృశ్యుడయ్యాడు. కాశీనాథ్ కిక్కరమనకుండా ప్రక్క గ్రామానికి వెళ్ళి అక్కడ చిన్ చింతోపంత్ చల్సారే అనే గృహస్థు ఇంట్లో వేడి నీళ్లు త్రాగగానే కాశీనాథ్కు విపరీతంగా చెమట పోసింది. తర్వాత కాశీనాథ్ శ్వాస సంబంధమైన రుగ్మత చాలా వరకు తగ్గిపోయింది. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, రహస్య యోగ శాస్త్ర గ్రంథాలలో జిల్లేడు, వేడి నీళ్లు తీవ్ర యోగాభ్యాసంలో ఒక్కోసారి సంభవించే వాత హఠానికి పద్యంగా అంటే చికిత్సగా చెప్పబడి ఉంది. వినాయకుణ్ణి లంబోదరుడిగా చిత్రిస్తూ ఆయనకు జిల్లేడు నైవేద్యంగా సమర్పించడంలోని రహస్యార్థం ఇదే. తన భక్తుణ్ణి తానెప్పుడూ పతనం కానివ్వక కంటికి రెప్పవలే కాపాడుతానని ప్రతిజ్ఞ చేసిన ఆ సద్గురువే కాశీనాథ్కు అతనికి తెలియకుండానే చికిత్స చేశాడు. మరో విషయం ఏమిటంటే, వేడి నీళ్ల కోసం యాదృచ్ఛికంగా కాశీనాథ్ యాచించిన చింతోపంత్ కుటుంబీకులు మంచి సాయి భక్తులు. ఆ వేడి నీళ్ల వైద్యం మంచి గుణం చూపడంతో ఆ చికిత్సనే పాటిస్తూ సుమారు ఇరవై రోజులు జజూరీలోనే గడిపాడు కాశీనాథ్. ఆ వ్యవధిలో అతని ఆరోగ్యం పూర్తిగా కుదుటపడి స్వస్థత చేకూరింది. ఇక ఇంటికి పోయి వైద్య వృత్తి ప్రారంభి ప్రారంభిద్దామనుకున్నాడు. కానీ తన రుగ్మత ఇంకా శాశ్వతంగా నయం కాలేదేమోననే అనుమానం పీడించడం మొదలైంది. ఎందుకైనా మంచిదని అంతకు ముందు అనుకున్న ప్రకారం పాఠక్ యోగిని దర్శించడానికి మోరేగాం వెళ్ళాడు. కానీ ఆ సమయానికి అక్కడ ఆ యోగి లేడు. అక్కడ నుండి ప్రసిద్ధ సిద్ధపురుషుడు, దత్తావతారంగా ప్రఖ్యాతుడైన శ్రీ నారాయణ మహారాజును దర్శించి దర్శించడానికి కేట్గాంభేట్ వెళ్ళాడు.
కాశీనాథ్ చూడగానే శ్రీ నారాయణ మహారాజు చూపిన ఆదరణకు కాశీనాథ్ ఉక్కిరి బిక్కిరయ్యాడు. ఆ మహాత్ముడు కాశీనాథ్కు తాంబూలం ఇచ్చి వేసుకోమని, నీ లోపల బయట బంగారు వన్నె పూత పూసి ఉంది, మనం మాట్లాడుకోవలసిన పనేం లేదు అన్నారు. కాశీనాథ్ మళ్ళీ మరుసటి రోజున శ్రీ నారాయణ మహారాజును దర్శించగానే, శ్రీ మహారాజ్, మళ్ళీ ఎందుకు వచ్చా? నువ్వు నా వద్దకు రావాల్సిన అవసరం లేదు, నీ పని ఎప్పుడో పూర్తయింది అన్నారు. కాశీనాథ్కు ఆ మాటలేమీ బోధపడలేదు. తన పని అంటే తన ఆరోగ్య విషయం అని అనుకున్నా లోపల బయట పూతపూసి ఉండడం విషయం ఏమిటో అర్థం కాలేదు. తన ఆరోగ్యం పూర్తిగా బాగైందన్న నిశ్చయానికి వచ్చి ఇంటికి బయలుదేరాడు. తాను తిరిగి ఇంటికి బయలుదేరి వస్తున్నట్లు తన అన్నగారికి ఉత్తరం కూడా వ్రాశాడు. దారిలో ఎందుకో యోగి కులకర్ణి గారిని ఎందుకో యోగి కులకర్ణి గారిని దర్శించాలనిపించింది. ఆయన దగ్గరికి వెళ్ళాడు. కులకర్ణి యోగి తిరిగి కాశీనాథును శ్రీ సాయిబాబాను దర్శించమని మరీ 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 ఒత్తిడి చేశాడు. ఆ మహాత్ముడు అంతగా చెప్తుంటే ఆ మాట తోసెయ్యలేక కాశీనాథ్ షిరిడీ వెళ్ళి పంతొమ్మిది వందల పదకొండు జూన్ ఇరవై ఏడో తేదీన ప్రప్రథమంగా శ్రీ సాయిబాబాను దర్శించాడు.